ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అరెస్టుకు నిరసనగా BRS పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు పిలుపునివ్వడంతో హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ కూడలి వద్ద BRS నాయకులు రహదారిపై పెద్ద ఎత్తున ధర్నా, రాస్తారోకో నిర్వహించారు. హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే వొడితల సతీష్ కుమార్ మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఆదేశాలను బేఖాతరు చేస్తూ కేంద్ర ప్రభుత్వం మోడీ చేసిన కుట్ర అని, దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ రాబోతున్న సందర్భంలో BRS పార్టీపై కక్ష కట్టి కేంద్రం వైఖరి వైదొలగాలని, రాబోయే ఎన్నికల్లో నరేంద్ర మోడీకి తగిన బుద్ధి చెప్పాలని సతీష్ కుమార్ అన్నారు.
దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం. జై తెలంగాణ! కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. అక్రమ కేసులు వెంటనే, అక్రమ కేసులు వెంటనే. తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. తెలంగాణ ప్రజలతో చెలగాటమా, తెలంగాణ ప్రజలతో చెలగాటమా. అక్రమ కేసులు వెంటనే.
కవిత గారి నాయకత్వం, జై తెలంగాణ.
బాబు గారి నాయకత్వం, బాబు గారి నాయకత్వం, జై తెలంగాణ.
మా నాయకురాలు కల్వకుంట్ల కవిత గారిని కోర్టులో రేపు సోమవారం కేసు ఉన్నది, మేము ఎటువంటి పరిణామం చేయమని చెప్పి కోర్టులో అఫిడవిట్ ఇచ్చిన తర్వాత కూడా మరి నిన్న కల్వకుంట్ల కవిత గారి ఇంటికి వచ్చి సోదాలు చేసి 5:20కి అరెస్ట్ చేసినందుకు మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం. సుప్రీంకోర్టుని కూడా ఖాతరు చేయకుండా ఈడీ అనేది అరెస్ట్ చేయడం, మరి అక్రమంగా మహిళను అరెస్ట్ చేసి ఇక్కడికి వెళ్ళి ఢిల్లీ తీసుకెళ్లడం, మళ్ళీ అక్కడ అరెస్టు చేయడం, ఇదంతా కూడా చూస్తుంటే కేంద్ర ప్రభుత్వం మోడీ గారు చేస్తున్న కుట్ర లెక్క మాకు అనిపిస్తున్నది. ఈ రోజు మొత్తం దేశంలో పడే ఎన్నికల కోడ్ రాబోతున్నది. ఈ కోడ్ వస్తున్న ఇవాళ అయితే ప్రధానమంత్రి కూడా అది ఉన్నది. ఆ బాధ్యతలు పక్కబెట్టి కేవలం వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళకే, వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళకే దగ్గర తీసుకొని వేరే పార్టీలను అణచివేత కార్యక్రమంలో కూడా ఇవాళ మోడీ గారు చేస్తున్న వైఖరి మంచిది కాదని చెప్పి, ఇదే కొనసాగితే తప్పకుండా మా నిరసన కార్యక్రమాలు BRS పార్టీ ఇంకా అధికంగా చేసుకుంటూ వెళ్తుందని చెప్పి కూడా మళ్ళీ ఒకసారి మీకు తెలియజేసుకుంటూ, మరి మళ్ళీ వెంటనే కవితక్క గారిని విడుదల చేయాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటూ, జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, కవిత గారి నాయకత్వం, కెప్టెన్ విశ్వనాథ్ గారి నాయకత్వం, జై తెలంగాణ!
సతీష్ కుమార్ నాయకత్వం, సతీష్ కుమార్ గారి నాయకత్వం, జై తెలంగాణ!
రేపు సోమవారం కేసు ఉన్నది. మేము ఎటువంటి పరిణామం చేయమని చెప్పి కోర్టులో అఫిడవిట్ ఇచ్చిన తర్వాత కూడా మరి నిన్న కల్వకుంట్ల కవిత గారి ఇంటికి వచ్చి సోదాలు చేసి 5:20కి అరెస్ట్ చేసినందుకు మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం. సుప్రీంకోర్టుని కూడా ఖాతరు చేయకుండా ఈడీ అనేది అరెస్ట్ చేయడం, మరి అక్రమంగా మహిళను అరెస్ట్ చేసి ఇక్కడికి వెళ్ళి ఢిల్లీ తీసుకెళ్లడం, మళ్ళీ అక్కడ అరెస్ట్ చేయడం, ఇదంతా కూడా చూస్తుంటే కేంద్ర ప్రభుత్వం మోడీ గారు చేస్తున్న కుట్ర లెక్క మాకు అనిపిస్తున్నది. ఈ రోజు మొత్తం దేశంలో పడే ఎన్నికల కోడ్ రాబోతున్నది. ఈ కోడ్ వస్తున్న సమయంలో కూడా BRS పార్టీకి నష్టం చేయాలని చెప్పి కేసీఆర్ గారి మీద కక్ష కట్టి ఇవాళ కవితక్కను అరెస్ట్ చేయడం అనేది అన్యాయం, ఇది నిరంకుశం అని చెప్పి కూడా మేము తెలియజేసుకుంటూ, మరి దానికి నిరసనగా హుస్నాబాద్ నియోజకవర్గ, భారతదేశం ఇది democratic country, secular country, socialist country, అందరినీ కూడా తీసుకొని పోయే బాధ్యత ఇవాళ అయితే ప్రధానమంత్రి కూడా అది ఉన్నది. ఆ బాధ్యతలు పక్కబెట్టి కేవలం వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళకే, వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళకే దగ్గర తీసుకొని వేరే పార్టీలను అణచివేత కార్యక్రమంలో కూడా ఇవాళ మోడీ గారు చేస్తున్న వైఖరి మంచిది కాదని చెప్పి, ఇదే కొనసాగితే తప్పకుండా మా నిరసన కార్యక్రమాలు BRS పార్టీ ఇంకా అధికంగా చేసుకుంటూ వెళ్తుందని చెప్పి కూడా మళ్ళీ ఒకసారి మీకు తెలియజేసుకుంటూ, మరి మళ్ళీ వెంటనే కవితక్క గారిని విడుదల చేయాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటూ, జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, కవిత గారి నాయకత్వం, వినోద్ కుమార్ గారి నాయకత్వం.